V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు.
మిమ్మల్ని ఇంప్రెస్ చేసిన ఒక డైలాగ్ కానీ సీన్ కానీ స్పెసిఫిక్గా మీకు ఏమన్నా నచ్చిందా అన్న?
అదే last caption, life is about sudden goodbyes and handle with care అనేది ఉంది. నాకు అది ఆ క్యాప్షన్ పడగానే ఆఫ్టర్ the movie నాకైతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టింది అజయ్కి చూసి మెసేజ్ చేసి, మెసేజ్ కూడా ఫుల్గా క్లియర్గా రాదు. బా భలే ఉందిరా ఫిల్మ్, చాలా గట్టిగా టచ్ అయింది అది ఆ క్యాప్షన్ మాత్రం. అది నాకు చా- అదే కొంచెం మరీ కొంచెం పిండారు మీరు, బట్ యా బట్ బ్యూటిఫుల్. అదేదో అదే డిప్రెసింగ్గా లేదు, బట్ అలాగని ఆ, ఆ, అలా కూడా లేదు, డార్క్ ఫిల్మ్ లాగా ఏం లేదు. It's very beautiful, very very beautiful. నాకైతే this film చాలా సంవత్సరాలు ఉంటుందని నా ఫీలింగ్. సో అమ్మాయి డైలాగు చెప్తాను అనేది it's Santosh dialogue అది.
ఆ!
నేను నా లైఫ్ తప్ప ఎవరి లైఫ్ స్పాయిల్ నాశనం చేయలేదు అనేది ఎంత బాగా చెప్పావే నువ్వు. బిల్డింగ్ మీద కూర్చుని ఆ ఫోన్ కట్టే చాలా బాగుంది. వాళ్ళిద్దరు మూమెంట్ స్టార్ట్ అయ్యాక then again పైకి వెళ్ళి ఫోన్ మాట్లాడడం చాలా బ్యూటిఫుల్ ఉంది. నాకు అది చాలా బాగా నచ్చింది. అది నార్మల్లీ it's next step కదా,
అవునన్న,
అవునవును.
అక్కడ ఆపి ఫోన్లో మాట్లాడి అక్కడి నుంచి ఇంకో స్టెప్ వెళ్ళి ఫోన్లో ఒక స్టేజ్కి వెళ్ళి అయిన తర్వాత it's very very nice, చాలా బాగుంది.
Thank you.
Thanks అన్న.
ఇంటర్వెల్ నీ మీద కోపం వచ్చింది పాప, అంత కష్టపడి అమ్మాయి చేస్తే నువ్వు సడన్గా మారిపోయి. వెరీ స్ట్రాంగ్ క్యారెక్టర్ అమ్మాయి కూడా, వెరీ వెల్ రిటన్.
యా
ఇది చాలా చాలా రోజులు వీక్స్ మంత్స్ ఉంటుందేమో నాకు తెలిసి ఫిల్మ్.
చూడాలి. Thank you అన్న, thank you so much.
Thank you so much.
Thank you so much.
And నాకు అజయ్ చెప్పాడు, సంతోష్ వాజ్ లైక్ మధ్యలో సినిమా యాజ్ యూజువల్ అందరూ ఒక సినిమా రిలీజ్ అయినా ఇది ఇది కొంచెం చేయాలి, ఓ డ్యాన్స్ పెట్టాలి అది అంటే Santosh was very adamant, like లేదు మనం ఇలా అనుకున్నాం, this is what the film is, ఇది మనం నమ్మాం, అలాగే చేయాలని you fought it.
అవును.
Yeah
It's very good, very అంటే లేకపోతే ప్రతిసారి అందరూ కన్ఫ్యూజ్ అవుతాం మధ్యలో.
అవును.
That's very అంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళు తప్ప మామూలుగా చేయలేరు. సో అది అంత స్ట్రాంగ్ ఉండడం చాలా కష్టం. సో నువ్వు ఎలా నేను మనం ఇది నమ్మావు ఇదే చేయాలని ఎందుకు అంత స్ట్రాంగ్గా ఎలా నమ్మావు?
అంటే ఈరోజు ఎఫర్ట్ మ్యాటర్స్ అన్న, our audience deserves our best.
yeah
అంటే వెరీ క్లియర్ అన్న, అంటే ఇంటెంట్ కరెక్ట్గా ఉండాలని నా నా నమ్మకం అన్న.
యా
అంటే యాక్చువల్గా జడ్జ్మెంట్ అనేది మన చేతిలో ఉండదు కదా.
యా
నాకైతే అసలు నాకు జడ్జ్మెంట్ ఉందో లేదో కూడా నాకు ఇప్పుడు తెలియదు, కానీ నా దగ్గర ఇంటెంట్ మాత్రం క్లియర్గా ఉందన్న.
యా
ఇంటెంట్ ఏంటంటే ఫస్ట్ నుంచి ఈ సినిమా చేసినప్పుడు మీరు అన్నట్టు ఈ కథ, ఈ క్యారెక్టర్లు, ఈ పాత్రలు ఒక ట్వంటీ ఇయర్స్ నా ఆడియన్స్తో ట్రావెల్ చేయాలి, వాళ్ళతో ఉండాలి అనేది నా ఇంటెంట్ అన్న. సో ఆ ఇంటెంట్ తాలూకు ఆనెస్టీ సినిమాలో కనపడాలనేది నా కోరిక. అండ్
కానీ కన్ఫ్యూజ్ అవుతారు అందరూ, చెప్తారు ఈ మధ్యలో లేదు ఆ సినిమా వచ్చింది ఇక్కడ ఇలా చేయాలి, నువ్వు డ్యాన్స్ చేయాలి, ఇక్కడ మాస్ ఫైట్ అని చెప్తారు కదా. మరి ఎందుకు అంత స్ట్రాంగ్ ఎలా ఉన్నావు నువ్వు? నీకున్న ఎక్స్పీరియన్స్కి ఆ లెవెల్ రావాలంటే చాలా ఎక్స్పీరియన్స్ కావాలి. బట్ ఆ fight is not joke. Ajay చెప్పగానే నేను నేను ఫుల్ ఇంప్రెస్డ్ నీ మీద అసలు.
లేదా I had a great team, I had great director.
Yeah, that's all okay, I understand, but why so strong?
So
అంటే అది ఎందుకు నువ్వు ఆ కథని అంత స్ట్రాంగ్గా నమ్మావు? ఆ ఆ కథకి ఇలాగే ఉండాలి.
yeah
director చెప్పినప్పుడు నువ్వు ఇలా అనుకున్నావు, మధ్యలో ఎందుకు డివేట్ అవ్వడం, అలాగే కావాలని ఫైట్ చేయడం, it's very good.
అవును,
అంటే నీకు వెరీ సూపర్ ఫ్యూచర్ ఉందని చెప్పడం అవన్నీ.
టచ్. Thanks అన్న, thank you.
యా, అది అంతే. లేకపోతే ఎవ్రీ ఫిల్మ్ ఎవ్రీ ఫ్రైడే ఒక సినిమా వస్తుంది, అది చేయి ఇది చేయి అంటూ ఉంటారు. It's very good. అంటే డైరెక్టర్ చాలా హెల్ప్ అవుద్ది అలా చేయడం వల్ల.
Yeah,
ఎందుకంటే అందరూ పాపం వాళ్ళు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు.
ఆనెస్టీ అనేది ఎక్కడ మిస్ అవుద్ది అనేది మా ఫస్ట్ నుంచి ఇంటెన్షన్. ఎందుకంటే ఎఫర్ట్ ఆనెస్టీ మాత్రమే నా చేతుల్లో ఉంది, మిగతాది ఏది నా చేతుల్లో లేదు.
Yeah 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 it's directors ఆ సపోర్ట్ ఇవ్వడం వల్లే they can
సో ఇది ఇది మాత్రం కరెక్ట్గా చేద్దాం అనేది ఇంటెన్షన్ అన్న, అంతే.
అవునవును.
do.
Yeah
ఇప్పుడు లాస్ట్ క్లైమాక్స్ షాట్ చాలా రకాలుగా చేయొచ్చు.
అవును.
ఎంత బ్యూటిఫుల్గా, ఎంత సింపుల్గా గ్రేట్ ఎమోషన్ చెప్పడం, దాన్ని చాలా డ్రమటైజ్ చేయొచ్చు.
yeah yeah yeah
ఎంత సింపుల్గా ఎంత బ్యూటిఫుల్గా చెప్పారంటే అది క్లాసిక్ షాట్ ఏమో నాకు తెలిసి లాస్ట్ షాట్ అయితే. అంటే అస్సలు దాన్ని దాన్ని ఒక ఒక టెన్ థౌసండ్ టైమ్స్ డ్రమటైజ్ చేయొచ్చు దాన్ని.
yeah
అవును.
ఎంత క్లాసిక్గా చెప్పారంటే it's credit to goes to the director definitely.
Thank you. Thank you so much.
ఎందుకంటే it's very risky shot కదా, ఎందుకు వచ్చింది కొంచెం చేయాలని ఏముంటాయి కదా
yeah
అవును.
అవునన్న, హండ్రెడ్ పర్సెంట్ అన్న.
డౌట్స్. ఎంత ఎక్స్పీరియన్స్ వచ్చినా టెన్షన్ ఉంటుంది అక్కడ, ఎందుకంటే ఎండ్ shot కదా.
Yeah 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 yeah
అదే hats off, end shot hats off.
Oh sir, thank you. Thanks a lot.
But the way he acted, the girl
thank you అన్న,
Yeah!
acted so well, సటిల్గా చాలా <laughs> very good you did.
Thank you so much. So big lover of your work.
<laughs> Platform దగ్గర సీను చాలా బాగా చేసావే. ఆ crying after coming back from the hospital చాలా బాగా చేసావు.
Thanks అన్న,
చెప్పాడు అజయ్, అసలు నీకు గ్లిజరిన్ కూడా వేసుకోకుండా వేసి చేసావు, ఎలా చాలా బాగా చేసావు.
<laughs>
అసలు ఎక్స్పీరియన్స్ యాక్టర్ చేసినట్టు చేసావు.
Thank you అన్న, thank you so much.
ఎలా ఏ ఏమనుకుని చేసావు అలాగా?
అంటే నాకు ఫస్ట్ టైము మిత్రాని అలాగా ఇప్పటివరకు మనతో ట్రావెల్ అయిన అమ్మాయి, లవ్ చేసాం, తన వల్లే నా లైఫ్ మారింది.
యా
ఆల్రెడీ అనవసరంగా తిట్టాను అని ఒక చిన్న గిల్ట్ ఒకటి రన్ అవుతుంది మైండ్లో.
ఉంది ఉంది.
అండ్ ఒక నాలుగు రోజుల నుంచి కనపడలేదు. ఫోన్ రావడం రావడం హాస్పిటల్కి పరిగెట్టాను. హాస్పిటల్ బెడ్ మీద లిటరల్గా నా లైఫ్ ఆ ఐసీయూలో ఆ బెడ్ మీద పడుకున్నప్పుడు సార్ ఇక్కడి నుంచి చిన్న పిల్లోడు ఏడ్చినట్టు ఏడవాలి సార్.
యా యా యా
అసలు అది అది యాక్చువల్గా ఒక ఒకటి చేశాను, డైరెక్టర్ చెప్పండి, చిన్న పిల్లోడు అసలు నాకు అది ఒక ఒక బార్ వద్దు సార్, మీరు అందంగా ఏడవద్దు సార్, చిన్న పిల్లోడు ఏడ్చినట్టు ఏడవాలి.
డైరెక్టర్ చెప్పాడా చిన్నపిల్ల? Yeah nice, పర్ఫెక్ట్.
ఒక షార్ట్ చేసాం అన్న ఫస్ట్, తన మిగతా అంతా ఓకే కానీ సార్ డోర్ మీరు హీరోలో ఓపెన్ చేశారు సార్, హీరోలో డోర్ ఓపెన్ చేశారు అన్నాడు.
<laughs> Yeah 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 తెలియకుండా ఉంటుంది ఉంటుంది కరెక్ట్.
నాకు అర్థం కాలేదు. అంటే తెలియకుండా ఒక ఆర్టిస్ట్గా ఒక అలవాటు ఉంటుంది కదన్నా. అండ్ నాకు అక్కడ మనోడు తెగ నచ్చాడు అన్న. అంటే ఆ డోర్ ఓపెన్ చేయడంలో కూడా ఒక చిన్న డీటెయిలింగ్ తను పట్టుకున్నాడు. I thought I was very proud of him that day somewhere.
Yeah yeah yeah
That's what I think ఆ scene, I think because I have a great co actor, I have a great director, it became easy for me అన్న. And it was, yeah అన్న, it was difficult, but I had a great team.
yeah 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 father నిన్ను హగ్ చేసుకున్నప్పుడు నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. <laughs> నాకు డింగని వచ్చింది వాటర్.
Thanks అన్న.
అదొకటి. Screenplay was very good. Kerala and Chennai cut, అక్కడేమో చాలా వేరే మోడ్లో తీసుకెళ్తా ఉంటారు.
Non linear.
అవునన్న.
అవునవును.
కట్ చేస్తే ఇక్కడ చాలా వేరే మోడ్లో. వెరీ గుడ్ స్క్రీన్ ప్లే అది మాత్రం.
ఓ, thank you, thank you.
ఆ కేరళ ఎపిసోడ్ ఇది cut, ఎందుకంటే అక్కడ ఇంకో మోడ్లో వెళ్తూ ఉంటుంది.
Yeah yeah
ఇక్కడేమో చాలా ఒక సింపుల్ సింపుల్గా ఉంటుంది, అక్కడ చాలా ఇంటెన్స్ ఏదో ఒక
yes yeah yeah
Intense.
style. I don't tell it.
మీ మూవీస్లో one of my most favourite dialogue, వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదేమేంటి, మళ్ళీ తిరిగి ప్రేమిస్తారు. Because there's so much love in the dialogue. Also couple friendly, Valentine's, love is in the air. మీకు లవ్ అంటే ఏంటి?
పర్సనల్ క్వశ్చన్ కదా. సరే అయితే ఇప్పుడైతే ఇలా అడగగానే నాకు గుర్తొచ్చేది మీ movie. I think love is your movie, hundred percent. I felt I want to fall in love. ఆ ఫీలింగ్ వచ్చింది సినిమా చూడగానే.
oh
యా, ఏం మాయ చేసావో చూసినప్పుడు అనిపించింది.
Wow.
గీతాంజలి అప్పుడు I was very young, but నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. ఆ సినిమా చూసినప్పుడు అలా అనిపిస్తుంది. మీ సినిమా చూసే కనిపించింది I want fall in love అని. మరీ పర్సనల్ క్వశ్చన్ అడుగుతున్నారా? అంటే మీ ఇంటర్వ్యూ మీకు అడ్వాంటేజ్ అయితే ఏం కావాలి అడుగుతారా? అంతా మీ ఇష్టమా?
We love you, sir.
<laughs>
అది అది ఆ డైలాగ్ చాలా స్పెషల్ అన్న.
Yeah
అంటే ప్రతి ఫ్యాన్కి, ప్రతి ప్రతి హ్యూమన్ బీయింగ్ చాలా గ్రేట్ డైలాగ్ అన్నది. అంటే life lead చేయడానికి సూపర్ వే అన్నది.
yeah yeah yeah
వీలైతే ప్రేమిస్తారు, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అనేది నా లైఫ్కి అయితే అదే మోటో అన్న.
yeah yeah super yeah super actually.
and I think సినిమాలు చేసినా లవ్ చేసినా అలాగే చేయాలనిపించింది నాకు.
So very good. Shiva garu చాలా బాగా రాశారు డైలాగ్. సూపర్ ఫిలాసఫీ అది. సింప్లిఫై చేస్తుంది మొత్తం కాంప్లికేటెడ్ లైఫ్ని.
Yeah yeah యా
చాలా సింపుల్గా రాశారు ఆయన, ఎంటర్టైనింగ్గా రాశారు, చాలా సీరియస్గా కాకుండా బాగా చాలా బాగా రాశారు. <laughs> యా, నాకు కూడా వన్ ఆఫ్ the favourite డైలాగ్స్లో అది ఉంటుంది.
యా
చిన్న కబర్డ్ మీద చాలా పెద్దగా అవడం చాలా బ్యూటిఫుల్గా చేశారు.
అందరూ లైఫ్లో జరుగుతుంది కదా sir.
Yeah yeah చిన్న స్మాల్ థింగ్ నుంచి సంథింగ్ బిగ్ హ్యాపెన్స్ అనేది చాలా బాగా రాశారండి. The way you treated it, definitely చాలా బాగా నచ్చింది నాకు ఆ సీన్. తర్వాత దానికి సంబంధించిన reaction was beautiful, very well, very well.
Thank you, thank
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, అంటే అదేదో కొత్తగా ఉంది అది. దాన్ని చాలా బాగా చూపించారు. <laughs> I like that scene also.
Oh my God, thank you.
So అన్న, ఫైనల్గా ఎయిట్ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని కలిశాను కాబట్టి, ప్రత్యక్షంగా మీరు ఉన్నారు కాబట్టి, ఆ, మా ఫ్యాన్స్ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలన్న. ఏంటంటే, రే డార్లింగ్స్, అన్న ఫోన్ నంబర్ నా దగ్గర లేదు, ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఫోన్ చేయండి, మీకు ఫోన్కి వెళ్ళండి, పర్లేదు మీకు ఫోన్ దూరంలో ఉంటారు కదా అనుకుంటుంటారు. సో మీ ముందు డార్లింగ్స్ నా దగ్గర ఫోన్ లేదు, నేను కూడా ఒక ఫ్యాన్నే, జస్ట్ I love him అంతే అన్న. I just want say this.
నేను నీకు కూడా ఫోన్ నెంబర్ ఇవ్వను, ఎందుకంటే అడిగినప్పుడల్లా నీకు అసలే మొహమాటం, నువ్వు వాళ్ళకి ఫోన్ చేయమంటావు, నీకు సచ్చినే ఇవ్వను. అయినా సరే దా నీకు ఇస్తుందా నీ ఫోన్, మరి ఇబ్బంది పెట్టదు.
అస్సలు అన్న
సరే, ఎప్పుడన్నా ఇంపార్టెంట్ తప్ప ఫోన్ చేయకు, ఊరినే ఫోన్ చేస్తే తంతను.
డన్ అన్న, ప్రామిస్. లవ్ you అన్న,
Wow.
Love you అన్న, love you so much. This is this is everything.
Love you seriously, I love you. Your attitude, నీ గురించి చెప్తా ఉంటారు కదా, బేసిక్లీ నువ్వు అంటే నచ్చుతుంది డెఫినెట్గా. చౌన్ గారు అన్నీ న్యాచురల్గా ఉంటుంది అది, బట్ నీ యాటిట్యూడ్ గురించి నువ్వు చాలా ఇష్టం నాకు. నీ గురించి చెప్తూ ఉంటారు వీళ్ళందరూ, నీ యాటిట్యూడ్ అలాగే ఉండు, గ్రో బిగ్.
thanks అన్న.
నాకు తెలుసు నీకు వచ్చే సినిమాలు అన్నీ బెటర్, అన్నీ చాలా బాగా వస్తున్నాయని తెలుసు. అండ్ మీ బ్రదర్ కూడా చాలా బాగా చేశాడు, నేను చూశాను ఆ cinema.
Yes yes yes
I'm happy for you.
thank you, love you అన్న.
So cinema చూడగానే నాకు ఒకటే అనిపించింది, అంటే బేసిక్లీ నీ మీద emotion on the film whatever, ఒక హగ్ ఇస్తావా?
అన్న అన్న
All the best man,
thank you అన్న, thank you so much, thank you అన్న, thank you అన్న.
all the best for everything, all the best,
So much.
all the best, all the best.
Thank you, thank you.